ఇక మన ఊపు మామూలుగా ఉండదు. రిలీజ్ కో సినిమా, మొదలై ఓ సినిమా, మొదలు కావడానికి ఇంకో సినిమా, జోష్ డబుల్ ట్రిపుల్ అవుతుందని అంటున్నారు నందమూరి బాలకృష్ణ. ఈ ఏడాది ఎండింగ్ లో స్వీట్ సర్ప్రైజ్ రెడీగా ఉందంటూ ఊరిస్తున్నారు. ఇంతకీ నందమూరి అందగాడు చెప్తున్న సంగతేంటి?
భగవంత్ కేసరి తర్వాత ఇప్పటిదాకా మరే సినిమా రిలీజ్ చేయలేదు నందమూరి బాలకృష్ణ. ఓవైపు ఎలక్షన్లు, ఇంకోవైపు షూటింగ్లతో బిజీ బిజీగా గడిపేశారు. ఆల్రెడీ మేజర్ పార్ట్ షూటింగ్ పూర్తి చేసిన ఎన్పీకే వన్ నాట్ నైన్ని వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయాలన్న ప్లాన్లో ఉన్నారు. అయితే అంతకన్నా ముందే మరో గుడ్ న్యూస్ చెప్పడానికి కూడా రెడీ అవుతున్నారు బాలయ్య. ఇయర్ ఎండింగ్లో అంటే డిసెంబర్లో బోయపాటి సినిమాకు కొబ్బరికాయ కొట్టడానికి సిద్ధమవుతున్నారు. బాలయ్య బోయపాటి సినిమా అంటే ఫ్యాన్స్కి ఏ రేంజ్ గూస్ బంప్స్ వస్తాయో స్పెషల్గా మెన్షన్ చేయక్కర్లేదు. అఖండ సినిమాకు సీక్వెల్గా తెరకెక్కిస్తారా, మరో కొత్త కథతో బాలయ్య బోయపాటి ముందుకు సాగుతారా అనే సస్పెన్స్ ఓ వైపుంది. వాటన్నిటికీ ఆన్సర్ తెలియాలంటే డిసెంబర్ దాకా ఆగాల్సిందే. వచ్చే ఏడాది మోక్షజ్ఞ సినిమా స్టార్ట్ అయ్యేలోపు బోయపాటి మూవీని కంప్లీట్ చేయాలనే పట్టుదలతో ఉన్నారు నందమూరి బాలకృష్ణ.